ఇవి కొబ్బరి ముక్కలండి. ఈ కొబ్బరి ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని కడుక్కున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. అన్నీ తీసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని దాని మీద ఒక వైట్ కలర్ క్లాత్ ఏదో ఒకటి ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ను దీన్ని ఇలా పోసేస్తూ ఉంటే కొబ్బరి పాలు తీసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కొబ్బరి పాలన్నీ శుభ్రంగా తీసుకోవాలండి. మొత్తం అన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలన్నీ ఒక స్ట్రైనర్ సహాయంతో మొత్తం తీసుకున్నాం కదండి. ఈ తీసుకున్న వాటిని ఒక దాంట్లోకి పోసి ఒక అరగంట కానీ గంట కానీ లేదంటే ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది ఉంది కదండి కొబ్బరి పిట్టు. ఈ కొబ్బరి పిట్టు వేస్ట్ అవుతుంది అని ఏమో మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఈ కొబ్బరి పిట్టు మనకి ఎక్కడన్నా గోశాల ఉంటే దాంట్లో పెట్టి గోవులకి వేయచ్చు, లేదనుకోండి కూరల్లో కూడా వాడుకోవచ్చు ఎండబెట్టేసి. అటు జుట్టుకి హెల్దీ, ఇటు మనకు కూడా హెల్దీ కదా. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఈ కొబ్బరి పాలని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పోసుకొని బాక్స్లో పోసుకొని ఓవర్ నైట్ ఉంచుకోవచ్చు, లేదా రెండు గంటలు కానీ అరగంట కానీ పెట్టుకొని పెట్టుకున్న తర్వాత హెయిర్కి ఎలా అప్లై చేయాలో చెప్తాను. ఇలా అంతా క్రీమీ కన్సిస్టెన్సీ విస్కర్తో ఇలా అంటే మెత్తగా స్మూత్గా క్రీమీ కన్సిస్టెన్సీలో వస్తుందండి.
తీసి పిల్లల తలకు అప్లై చేయడమే.
My channel.
ఇలా పెట్టుకోవాలండి, తలంతా నీట్గా పెట్టుకోవాలి. ఈ కొబ్బరి పాలు వల్ల హెల్త్కి హెల్త్ మంచిది, చాలా హెయిర్ గ్రోత్ ఉంటుంది. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఏం తీస్తున్నావే? నేను చెప్పింది కాకుండా ఏమేంటియో తెస్తున్నా. ఏదైనా తలకు అప్లై చేసే ముందు నీట్గా చిక్కు లేకుండా దూకొని తలకు అప్లై చేసుకోవాలి.
తలక అప్లై చేసుకుంటున్నాను.
ఇవి కొబ్బరి పాలు ఇందాక నేను తయారు చేశాను కదా, అవి పాయ టు పాయ తీసుకొని నీట్గా అప్లై చేసుకోవాలి. జుట్టు హెయిర్ స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. దీనివల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఎంత మనం హెయిర్ చేసినా ఇన్నర్గా లోపలికి తినాలి, ఏదో ఫుడ్, మంచి ఫుడ్ తింటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. తలకు పోసుకున్న తర్వాత నా హెయిర్ ఇలా ఉందండి, అదంతా పెట్టుకున్న తర్వాత. Please like, share and subscribe to my channel.